తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జీవో విడుదల. ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వర్గీ అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జీవో అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించిన జీవో అయితే వచ్చింది. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు జీవోను న్యాయశాఖ విడుదల చేసింది. రాష్ట్రంలో నేటి నుంచి ఎస్సీ వర్గీకరణ అమల్లోకి అయితే రానుంది. ఈ నెల ఎనిమిదిన ఇందుకు సంబంధించిన బిల్లును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు అయితే ఆమోదించారు. ఎస్సీ వర్గీకరణపై నేడు గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదల కానుందనమాట. సో ఎట్టకేలకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జీవో అయితే విడుదల చేయడం జరిగింది. జీవో అయితే వచ్చింది. సో ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మూడు కేటగిరీల కింద ఎస్సీలను అయితే చేర్చారు కదా, వారికి సంబంధించి అదే పదిహేను శాతం రిజర్వేషన్ ఈ మూడు కేటగిరీలకి కూడా వర్తింపజేస్తూ ఇక అన్నిటిలోనూ కూడా విద్యకు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, రాజకీయానికి సంబంధించి అనేక అన్నిటిలో కూడా ఈ రిజర్వేషన్ అయితే అమలు అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.